హాయ్ అండి, మీషో నుంచి మరొక మంచి ప్రోడక్ట్ రివ్యూ అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ ప్రోడక్ట్ అయితే ప్రతి ఒక్కరి ఇంటిలో ఖచ్చితంగా ఉండి తీరాల్సిందని నేనైతే చెప్తున్నానండి. ఈ ప్రోడక్ట్ చూసిన వాళ్ళు తప్పకుండా అయితే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేస్తారని అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్తున్నానండి. దీన్ని ఫిట్ చేయడం కూడా చాలా ఈజీ అండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయితే ఫిట్ చేసుకోవచ్చు. చిన్న ట్రిక్ అయితే తెలియాలండి. ఫస్ట్లో స్టార్టింగ్ తెలియకపోతే మేమైతే చాలా కష్టపడ్డాం. తర్వాత చిన్న ట్రిక్ తెలిసింది, ఇట్టే అయితే మేము సెట్ చేసుకున్నాము. ఆ ట్రిక్ ఏంటనుకుంటున్నారా? ఇట్లా బ్లాక్ కలర్లో ఉన్నాయి కదండి, దాని మధ్యలో అయితే ఫిట్టింగ్కి చిన్న చిన్న క్లిప్స్ టైప్లో ఉన్నాయండి. దాన్ని వెనక్కి కాస్త మెల్లిగా బెండ్ చేసి ఫిట్ చేస్తే మనకి టైట్గా అయితే ఫిట్ అయిపోతుంది. దాన్ని ఫోల్డ్ చేసినప్పుడు మనం కాస్త ముందుకి అంటే మనకి ఇట్టే అయితే క్లోజ్ చేసుకోవచ్చు. కాకపోతే కాస్త జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలి. మరీ మనం స్ట్రాంగ్గా అయితే చేయకూడదు, అప్పుడు విరిగిపోతుంది. మనకి ఇది మినిమం ఒక ఫైవ్ కేజెస్ వరకు బరువు అయితే ఆపగలుగుతుందండి. ఇది మల్టీపర్పస్ యూజెస్ ర్యాక్ అండి. ఇందులో మనం షూ అనేది స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న గిఫ్ట్ ఆర్టికల్స్ ఉంటాయి కదండి, అవి మనం స్టైల్ చేసుకోవచ్చు, కిచెన్లో అయితే యూస్ చేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న క్యూట్గా ఉండే ఇండోర్ ప్లాంట్స్ని కూడా మనం ఇందులో పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఈ వీడియో రివ్యూకి అయితే నేను ఆర్డర్ చేసిన ప్రొడక్ట్స్ అయితే నేను యూస్ చేస్తున్నానండి. ఇక్కడ మా అన్నయ్య అయితే పెడుతున్నాడు. ఈ ప్రోడక్ట్ని ఓపెన్ చేసింది, ఫిట్ చేసింది మొత్తం total credit goes to Prasad అన్నయ్య. ఈ ప్రోడక్ట్ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. Thank you for watching. For more videos.